ఒక గుడ్ న్యూస్ చెప్పమంటారా? ఇదే చివరి సెషన్. దేవుని వాక్యం నుండి ఒక మాట మనం చదువుకుందాం. మన రాజ్యాంగాన్ని నిర్మించింది బైబిలే అని చాలా చక్కగా నవీన్ వడ్డే గారు మనకి ఇప్పటివరకు వివరించారు. దానికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు మాత్రమే నేను మీకు చూపించి ఈ సెషన్ నేను ముగించే ప్రయత్నం చేస్తాను. దేవుని వాక్యం నుండి ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 5 నుంచి 8 వరకు ఉన్నటువంటి వాక్య భాగాల్ని మనం ఒకవేళ చదివితే, ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 5 నుండి 8 వరకు ఉన్నటువంటి వాక్య భాగాల్లో మోషే ఇశ్రాయేలీయులతో మాట్లాడుతున్నాడు. మోషే ఇశ్రాయేలీయులకు ఇచ్చినటువంటి కట్టడలు, విధులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి వాళ్ళకి జ్ఞాపకం చేస్తూ, నేను ఏ కట్టడల్ని విధుల్ని మీకు ఇచ్చానో అది మీరు స్వాధీనపరచుకోబోయేటటువంటి దేశంలో మీరు వాటిని గైకొని ఆచరించడానికి జాగ్రత్త పడండి అని చెప్తున్నాడు. అలా ఆచరించినప్పుడు వాటి గురించి విన్నటువంటి జనముల ఎదుట అదే మీకు జ్ఞానముగాను మీకు వివేకముగాను పరిణమిల్లుతుంది. ఈ జనము చాలా జ్ఞాన వివేకములు గల జనము అని అందరూ మీ గురించి చెప్పుకుంటారు. దేన్ని బట్టి? ఈ కట్టడలు విధులు మీరు ఆచరించడాన్ని బట్టి మీరు చాలా జ్ఞాన వివేకములు గల జనముగా గుర్తించబడతారు. ఎందుకు అనంటే ఆ జ్ఞానము ఆ వివేకము మీలో స్వతసిద్ధంగా ఉన్నటువంటి జ్ఞాన వివేకములు కావు. దేవుని కట్టడలు దేవుని విధులు మీకు ఇచ్చినటువంటి జ్ఞానం, మీకు ఇచ్చినటువంటి వివేకం. తర్వాత ఏమంటున్నాడు? మనం మొరపెట్టుకుంటున్నప్పుడల్లా మన ప్రార్థన విని మనకు సమీపంగా యెహోవా మనకు తోడుగా ఉన్నట్టుగా ఏ దేశంలో అయినా ఏ దేవుడైనా ఏ జనానికైనా తోడుగా ఉన్నారా? అలాగే దేవుడు మనకిచ్చినటువంటి కట్టడలు న్యాయ విధులకు సమానమైనటువంటి ఏ దేశమైనా ఉందా అన్నటువంటి వాస్తవాల్ని అన్యజనులు కూడా ఒప్పుకుంటారు మీరు ఈ న్యాయ విధుల్ని ఈ కట్టడల్ని ఆచరించినప్పుడు అని మోషే వాళ్ళకి చెప్తా ఉన్నాడు. అది అక్కడ ఉన్నటువంటి సారాంశం ఆ వాక్య భాగంలో. అంటే దేవుని ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి జ్ఞానం ఎంత గొప్పది అని అంటే అన్యజనులు కూడా దాన్ని గుర్తించి అలాంటి జ్ఞాన వివేకం ఇంకెక్కడా లేదు అన్నటువంటి వాస్తవాన్ని వాళ్ళు కూడా ఒప్పుకుంటారు అని మోషే చెప్తున్నాడు. అయితే అది అక్షరాల నెరవేరింది ఈ ప్రపంచంలో అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు ఆ ప్రవచనం. ఎందుకు అనంటే మీరు ప్రపంచంలోనే ఏ నాగరిక దేశాన్నైనా తీసుకోండి, వాళ్ళు రూపొందించుకున్నటువంటి చట్ట వ్యవస్థలు, వాళ్ళు తయారు చేసుకున్నటువంటి రాజ్యాంగం బైబిల్ ఆధారిత నియమాలపైన రూపొందించబడ్డాయి అని పరిశీలిస్తే చాలా సులభంగా అర్థం చేసుకోవచ్చు మనం. అయితే దాన్ని డెమాన్స్ట్రేట్ చేయడానికి, దాన్ని నిరూపించడానికి ఈ లోకంలో ఉన్న అన్ని దేశాల్లో ఉన్న రాజ్యాంగాల్ని తీసుకుని పరిశీలించే సమయం మనకు లేదు కాబట్టి కేవలం మనకు సంబంధించినటువంటి భారతదేశ రాజ్యాంగాన్ని మాత్రమే మనం తీసుకుంటే, ఒకవేళ ఒక ఉదాహరణగా మన భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగము, మన భారతదేశంలో ఉన్నటువంటి చట్ట వ్యవస్థ పూర్తిగా బైబిల్ చేత ప్రభావితం చేయబడి మన చట్ట వ్యవస్థ వెనకాల ఉన్నటువంటి నియమాలన్నీ కూడా బైబిల్ నుండే తీయబడినటువంటి నియమాలుగా చాలా స్పష్టంగా మనకు కనబడతాయి. అలా చేయడం ద్వారా ఈ దేశం కానీ ఇతర నాగరిక దేశాలు కానీ ఏం ఒప్పుకుంటున్నాయి? బైబిల్లో ఉన్నటువంటి కట్టడలు, న్యాయ విధులకు సమానమైనటువంటి జ్ఞాన వివేకములు ఇంకెక్కడా కూడా లేవు అని ఒప్పుకుంటున్నాయి. ఒకవేళ మన భారతదేశ సాంప్రదాయంలో కానీ మన భారతదేశ మత గ్రంథాల్లో కానీ అందుకు మించినటువంటి జ్ఞానం ఒకవేళ ఉండుంటే కనుక ఈ రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఎక్కడి నుండి తీసుకుని ఉండేవాళ్ళు నియమాల్ని? ఇక్కడ నుండే తీసుకుని ఉండేవాళ్ళు కదా. కానీ ఎక్కడి నుంచో అరువు తెచ్చుకుని ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగాన్ని రూపొందించాల్సి వచ్చింది? ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతుల్లో రాయబడినటువంటి గ్రంథాల్లో అంత జ్ఞాన వివేకం లేదనే కదా అర్థం, అంతేనా? అందుకే అంటే ఇప్పుడు ఈరోజు ఈ మాటలు విని చాలామంది అనొచ్చు, అంటే ఎంత ధైర్యం నీకు భారతదేశంలో నిలబడి దేశద్రోహి, భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగము బైబిల్ ఆధారితంగా తయారు చేయబడిందని అంటావా అని నన్ను నిలదీసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాస్తవానికి ఇది నేను నా సొంతంగా చెప్తున్నటువంటి మాట కాదు. ఇందాక మనం చెప్పుకున్నాం, ఈరోజు ఒక సెంటినరీ సెలబ్రేట్ చేసుకుంటున్నారని. ఎవరు సెంటినరీ సెలబ్రేట్ చేసుకుంటున్నారండి? ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్కి గురూజీ అని గౌరవంగా వాళ్ళు పిలుచుకునేటటువంటి ఒక నాయకుడు ఉన్నాడు, వన్ ఆఫ్ the founders. ఎవరో తెలుసా? గురు గోల్వాల్కర్. ఆయన రాసినటువంటి the bunch of thoughts అనేటటువంటి పుస్తకంలో 3వ భాగంలో 15వ అధ్యాయంలో ఆయన చాలా స్పష్టంగా ఒక విషయాన్ని గుర్తు చేసుకొని వాపోయారు. ఏమన్నారంటే, మన దేశపు రాజ్యాంగంలో మన సొంతమని చెప్పుకోవడానికి ఏమీ లేదు, అన్నీ బయట నుండి అరువు తెచ్చుకున్నవే అని చెప్పాడండి ఆయన. ఎవరన్నారండి? నేనన్నానా? అంబేద్కర్ గారు అన్నారా? గాంధీ గారు అన్నారా? కాదు. ఎవరన్నారు? గురూజీ గారు అన్నారు. ఎవరా గురూజీ? గోల్వాల్కర్ గారు అన్నారండి ఆ మాట. ఏమన్నారు? మన రాజ్యాంగంలో మన సొంతమని చెప్పుకోవడానికి ఏమీ లేదు, అన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకున్నామంటే అన్నీ బయట నుండే అరువు తెచ్చుకు. బయట నుండి అంటే ఎక్కడి నుంచి అరువు తెచ్చుకున్నాం? అన్ని పాశ్చాత్య దేశాల్లో నుంచే తెచ్చుకున్నాం. మరి పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలు, పాశ్చాత్య దేశంలో ఉన్నటువంటి చట్ట వ్యవస్థ అంతా ఎక్కడి నుండి తయారైంది? సంఘ సంస్కరణ ఉద్యమం జరిగినప్పుడు అది సంఘాన్ని, క్రైస్తవ సంఘాన్ని మాత్రమే ప్రభావితం చేయలేదు. అక్కడ ఉన్నటువంటి సామాజిక రంగాలను అంతటినీ, అలాగే అక్కడ ఉన్నటువంటి చట్ట వ్యవస్థను అంతటినీ కూడా బైబిల్ గ్రంథం ప్రభావితం చేసింది. కాబట్టి అప్పటి నుండి రూపొందించబడినటువంటి చట్ట వ్యవస్థ అంతా కూడా బైబిల్ ఆధారితంగానే రూపొందించబడింది.
అది చాలా జ్ఞాన వివేకం కలిగినటువంటి వ్యవస్థగా ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగకర్తలకు అనిపించింది కాబట్టి అక్కడి నుండి అరువు తెచ్చుకున్నారు వాటిని. అంటే ఇండైరెక్ట్గా ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు దాన్ని? బైబిల్ నుండే తెచ్చుకున్నారు. అంటే నేరుగా బైబిల్ తీసుకొచ్చి రాజ్యాంగం రాసేటప్పుడు ఇదిగో బైబిల్లో ఇలా ఉంది కాబట్టి మనం రాజ్యాంగంలో ఇలా పెట్టుకుందామని అని రాయలేదు వాళ్ళు. అలా రాశారని నేను చెప్పట్లేదు. కానీ ఈ బైబిల్ ప్రభావం వల్ల ఇతర దేశాలు రాజ్యాంగాలు, చట్ట వ్యవస్థలు తయారు చేసుకుంటే అక్కడి నుండి మనం అరువు తెచ్చుకున్నామంటే దాని అర్థం ఏంటి? అంటే దానికంటే శ్రేష్టమైనది మన సంస్కృతిలో ఏమీ లేదు అని అర్థం, అంతే. దీన్ని నిరూపించడానికి మన రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని విషయాలు చాలా క్లుప్తంగా మనం చూసే ప్రయత్నం చేద్దాం. నిజంగా అలాగే చేశారా అని ఆలోచించడానికి. అంటే ఇప్పుడు రాజ్యాంగం అంతా చెప్తారా అని వాచ్ చూస్తున్నారు కొంతమంది. రాజ్యాంగం అంతా ఏం చెప్పను నేను, కానీ రాజ్యాంగాన్ని చాలా సులభంగా అర్థం చేసుకోవడానికి మనకు రాజ్యాంగంలో ప్రారంభంలోనే ప్రియాంబుల్ అంటే పీఠిక లేదా ప్రవేశిక అని ఒకటి ఉంటుంది. రాజ్యాంగానికి పరిచయం లాంటిది అనమాట అది. మనం అన్ని పుస్తకాలకి ఫోర్వర్డ్ ఎట్లా రాసుకుంటామో, ముందు మాట ఎలా రాసుకుంటామో, అలాగే రాజ్యాంగానికి ఒక ప్రవేశిక అనే ఒక భాగం ఉందన్నమాట. అది చదివితే చాలు రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయం ఏంటో సారాంశం మనకు అర్థమవుతుంది. అయితే ఎలాంటి రాజ్యాంగంగా మనం నిర్వచించుకున్నాం మన ప్రవేశికలో అనంటే 5 ప్రాముఖ్యమైనటువంటి పదాలు వాడాం మన రాజ్యాంగాన్ని మనం వివరించడానికి. ఏంటి ఆ 5 ప్రాముఖ్యమైనటువంటి పదాలు అని అంటే, మన సోషల్ స్టడీస్ స్టూడెంట్స్ ఉంటే చెప్తారు మనకి. Sovereign, socialist, secular, democratic, republic. తెలుగులో చెప్తారా ఒక్కొక్కటి? సావరెన్ అంటే నాకు తెలిసిన భాషలో నేను అనువదిస్తాను. ఎగ్జాక్ట్గా తెలుగు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ట్రాన్స్లేషన్లో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ సార్వభౌమ్య, సామ్యవాద, లౌకిక, ప్రజాతంత్ర, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగం. 5 పదాలు చాలా ఇంపార్టెంట్ వర్డ్స్, గుర్తుపెట్టుకోండి. సార్వభౌమ్య, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగం. ఈ 5 విలువలపైన లేదా ఈ 5 సూత్రాలపైన మన రాజ్యాంగం ఆధారపడినట్టుగా మన ప్రవేశిక నిర్వచిస్తూ ఉంది. అది మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. సో వీటిని ఒక్కొక్కటిగా ఆలోచిస్తే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, అసలు మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం, వీటి వివరాలు ఏంటి అనేది మనం ఒకసారి విశ్లేషిస్తే కనుక, సార్వభౌమ్య రాజ్యాంగం అంటే అర్థం ఏంటి? What do we mean by a sovereign constitution? అంటే దీంట్లో చాలా కోణాలు ఉన్నాయి దీని గురించి ఆలోచించడానికి. కాకపోతే ఒక ప్రాముఖ్యమైనటువంటి కోణం ఏంటి అని అంటే, ఇది రూల్ ఆఫ్ లా, అంటే చట్టాధిపత్యాన్ని నియమించేటటువంటి ఒక సూత్రం అన్నమాట. అంటే చట్టాధిపత్యం అంటే ఏంటి? మనల్ని నిజంగా పరిపాలించేది ఒక వ్యక్తి కాదు, లేదా మనల్ని నిజంగా పరిపాలించేది కొంతమంది వ్యక్తులు కాదు, లేదా సమాజంలో ఉన్నటువంటి ఒక వర్గం కాదు. మనల్ని యాక్చువల్గా పరిపాలించేది ఎవరు అని అంటే చట్టమే.
అదే భారతదేశ రాజ్యాంగం. దాన్నే చట్టాధిపత్యం, రూల్ ఆఫ్ లా అన్నారు. అంటే ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు పోతూ ఉంటాయి, కానీ ఈ రాజ్యాంగం మాత్రం స్థిరంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఎందుకు నియమించబడుతున్నాయి అని అంటే, నిజానికి ఈ చట్టాన్ని, ఈ రాజ్యాంగాన్ని అమలు చేసేటటువంటి బాధ్యతతో ప్రభుత్వాలు నియమించబడుతున్నాయి. కానీ వాస్తవానికి ప్రజలతో పాటుగా ప్రభుత్వాలు కూడా ఈ రాజ్యాంగానికే కట్టుబడి పనిచేయాల్సినటువంటి బాధ్యత కలిగి ఉన్నారు. ఎందుకంటే the real sovereign in this country is the constitution. ఈ దేశంలో నిజమైనటువంటి ఆధిపత్యం ఎవరి చేతిలో ఉంది అంటే చట్టం చేతిలోనే ఉంది. రాజ్యాంగమే పరిపాలించాలి అన్నటువంటి నియమాన్ని సావరెన్ కాన్స్టిట్యూషన్లో మనం నేర్చుకుంటున్నాం. అయితే ఇంత జ్ఞానయుక్తమైనటువంటి నియమాన్ని మనం ఎక్కడి నుంచి నేర్చుకున్నాము, ఎక్కడి నుంచి అరువు తెచ్చుకున్నాము అని మనం ఆలోచిస్తే బైబిల్ గ్రంథంలో ఒక నియమం దేవుడు నేర్పిస్తున్నాడు. చూడండి, ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయంలో 14వ వచనం నుండి మనం చదివినప్పుడు, ఇశ్రాయేల్లో ఒకవేళ రాజు నియమించే పరిస్థితి వస్తే కనుక ఎలాంటి రాజును నియమించాలి, అతను ఏ ఏ నియమాల్ని పాటించాలన్నటువంటి విషయాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే 18వ వచనం నుండి మీరు చదివితే చాలా స్పష్టంగా ఏం చెప్తున్నాడు అని అంటే, ఆ రాజు సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత అతడు యాజకుడిని పిలిపించి యాజకుడి దగ్గర ఉన్నటువంటి ధర్మశాస్త్రం యొక్క ప్రతిని రాయించుకొని తన దగ్గర పెట్టుకోవాలి. తన ఆయుష్కాలం అంతా అతను దీర్ఘాయుష్మంతుడిగా ఉండి దేవుని చేత ఆశీర్వదించబడి అతని తరం కూడా ఆశీర్వదించబడ్డానికి ఆ ధర్మశాస్త్రపు విధుల్లో నుండి కుడికి కానీ ఎడమకి కానీ తిరగకుండా పరిపాలన చేయాలి. తన సహోదరుల మీద గర్వించి తన ఇష్టానుసారమైనటువంటి నియమాలు తయారు చేసుకోవడానికి వీల్లేదు. ఈ రాజ్యాంగాన్నే అమలు చేయాలి. దేవుని ధర్మశాస్త్రం అన్నటువంటి రాజ్యాంగానికి అతను కట్టుబడి దాన్ని అమలు చేసేటటువంటి పరిపాలనే చేయాలి. కానీ తన సొంత పరిపాలన, తన ఇష్టరాజ్యం నడిపించడానికి అనుమతి లేదు అన్నటువంటి విషయాన్ని బైబిల్ బోధించింది. ఆ నియమమే ఈరోజు రూల్ ఆఫ్ లా పాటించేటటువంటి ప్రతి రాజ్యాంగంలో మనం చూస్తున్నాం. It came from the Bible. అది మన బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ ఇన్ఫ్లుయెన్స్ చేసింది. రూల్ ఆఫ్ లా అక్కడ వాళ్ళు పాటించడం ప్రారంభించారు. బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ నుంచే రూల్ ఆఫ్ లా అన్నటువంటి కాన్స్టిట్యూషన్ కాన్సెప్ట్ మనం తీసుకున్నాము. అది సావరెన్ కాన్స్టిట్యూషన్ అన్నటువంటి నియమాన్ని ప్రభావితం చేసింది. So there we go. The first principle comes from the Bible. మొట్టమొదటి నియమం అనేది బైబిల్ నుండే వచ్చింది. ఓకే, అదే ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్కృతుల్లో తయారైనటువంటి గ్రంథాలను ఆధారంగా చేసుకుని ఉంటే ఏమై ఉండేది? ఎవరు పరిపాలించి ఉండేవాళ్ళు? స్వాహ అయిపోయి ఉండేవాళ్ళు. మన ధర్మశాస్త్రం 1:93లో చాలా స్పష్టంగా ఏం చెప్తున్నాడంటే, బ్రాహ్మణుడు బ్రహ్మ నోట్లో నుంచి వచ్చాడు కాబట్టి, వేదాలన్నీ బ్రాహ్మణుడి వశంలోనే ఉన్నాయి కాబట్టి, అతనే పుట్టుక ద్వారా అందరికీ జ్యేష్ఠుడు కాబట్టి, అతనే ఈ ప్రపంచం అంతటి మీద, విశ్వం అంతటి మీద రాజు. ఈ విశ్వం అంతటిని పరిపాలించాల్సినటువంటి వాడు ఎవడంట? బ్రాహ్మణుడే. ఒకవేళ ఆ నియమాన్ని తీసుకొని రాజ్యాంగం తయారు చేస్తుంటే ఎలా ఉండేది ఇప్పుడు మనకి? స్వాహ అయిపోయేది అంతే. అది. కానీ దేవునికి స్తోత్రం, ఈ రాజ్యాంగాన్ని తయారు చేసింది ఆ నియమం కాదు, బైబిల్ నేర్పించినటువంటి నియమం.
తర్వాత రెండోది సామ్యవాదం, అంటే సమానత్వం, ఈక్వాలిటీ. ఇది మరి నేను పెద్దగా వివరించాల్సినటువంటి అవసరం లేదు. ఈ దేశ సంస్కృతి నుండి సామ్యవాద విలువలు మనం నేర్చుకునేటటువంటి అవకాశమే లేదు. పోనీ ప్రకృతి నుండి ఏమన్నా దాన్ని నేర్చుకునే అవకాశం ఉందా? ప్రకృతి సిద్ధంగా మనం అందరం సమానులమని నేర్చుకునేటటువంటి అవకాశం ఉందా అంటే లేదు, అట్లా కూడా. ఎందుకంటే ప్రకృతిలో చాలా అసమానతలు కనబడుతున్నాయి మనకి. కానీ సమానత్వం అనేది దేవుడే బయలుపరిచి మనిషికి నేర్పించినటువంటి విలువ. అది దేవుడే నేర్పించి ఉండకపోతే ఎవరు సమానత్వపు విలువలు నేర్చుకుని ఉండేవాళ్ళు కాదు. దేవుడే తన వాక్యంలో నేర్పించారు, మీకు మీలో మీ మధ్యలో ఎన్ని అసమానతలు ప్రకృతి సహజంగా కనబడినప్పటికీ మీరందరూ సమానంగా ఎంచబడాలి, అందరూ కూడా చట్టం ఎదుట సమానంగానే ఉండాలి, అందరూ న్యాయంగా సమానంగా చట్టం చేత పరిపాలించబడాలి అన్నటువంటి నియమాన్ని దేవుడే ఉంచాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో సమానత్వం అనేది దేని ఆధారంగా నేర్చుకుంటున్నాం మనం? ఆయన స్వరూపంలో ఆయన పోలికలో మనం చేయబడ్డాం. కాబట్టి సృష్టి ఆధారంగా ఆలోచించినప్పుడు మనం దేవుని ఎదుట సమానులుగా చేయబడ్డాం. అలాగే క్రీస్తు యేసునందు స్త్రీ అని కానీ పురుషుడని కానీ, గ్రీస్ దేశస్థుడని, ఇస్రాయేలుడని, లేకపోతే ఇంకేదన్నా ప్రాతిపదికన ఎలాంటి వ్యత్యాసము లేదు. కాబట్టి మన విమోచన కార్యాన్ని దేవుడు జరిగించినటువంటి విధానాన్ని బట్టి ఎవరికి ఎలాంటి వ్యత్యాసము చూపించడానికి వీల్లేదు. ఈ ప్రాతిపదికలను బట్టి మనం ఆలోచించినప్పుడు సమానత్వవాదం అనేది చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథం నుండి మనం నేర్చుకుంటున్నాం. ఇది ఏ అన్య మత గ్రంథం నుండి మనం నేర్చుకునేటటువంటి అవకాశమే లేదు. ఇక్కడ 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 మనం ఆలోచిస్తే కనుక 4 వర్ణాలుగా మనుషుల్ని విభజించి ఒక్కొక్కరు బ్రహ్మ యొక్క ఒక్కొక్క అవయవం నుంచి బయటకు వచ్చారు అని అంటే అక్కడే ఒక హైరార్కీని మనం నిర్మాణం చేసుకున్నాం. అంటే వీడికంటే వీడు గొప్పోడు, వీడికంటే వీడు తక్కువడు అన్నటువంటి ఆ అసమానత, ఆ సృష్టి క్రమం ఏదైతే వేదాలు మనకు నేర్పిస్తూ ఉన్నాయో అక్కడే కనబడతా ఉంది చాలా స్పష్టంగా. భగవద్గీత 4:13లో నేనే వర్ణ వ్యవస్థను తయారు చేసుకున్నానని అదే చాలా చాలా గొప్పగా చెప్పుకున్నాడు కృష్ణుడు. ఆయనే తయారు చేసుకున్నాడంట. కాపీ రైట్స్ అంతా అదే సారీ పేటెంట్ రైట్స్ అంతా నావే, నేనే తయారు చేసుకున్నాను అని చాలా గొప్పగా చెప్పుకున్నాడు. సో అలాంటి దేవుళ్ళు రాసినటువంటి గ్రంథాల దగ్గర మీరు అది వాస్తవానికి వేదాల దగ్గర నుంచే చూడొచ్చు కదా. ఋగ్వేదం 10, 90, 12లో చాలా స్పష్టంగా పురుష సూక్తంలో ఇదే నియమం మనకు కనబడతా ఉంది. 4 వర్ణాల ఆ సృష్టి క్రమమే కనబడతా ఉంది. సో వాటిని బట్టి మనం ఆలోచిస్తే ఎప్పుడైనా సమానత్వం మనం నేర్చుకుని ఉండేవాళ్ళమా? లేదు. పోనీ స్త్రీ పురుషుల మధ్యలో సమానత్వం అనేది ఏమైనా ఇక్కడ ఉన్నటువంటి గ్రంథాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మతం కానీ నేర్పిస్తుందా? లేదు. విలువలో మనం స్త్రీ పురుషుడు అందరూ కూడా దేవుని దృష్టిలో సమానం. ఎందుకనంటే దేవుని స్వరూపంలో దేవుని పోలికలోనే చేయబడ్డారు. క్రీస్తు యేసునందు స్త్రీ అని లేదు, పురుషుడని లేదు అని చాలా స్పష్టంగా చెప్పారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రంథాలు మీరు చదివితే భగవద్గీత 9:32 చూడండి, లేకపోతే మనుస్మృతి 9:16 నుంచి 18 వరకు ఉన్నటువంటివి చూడండి. స్త్రీలకు ఎలాంటి హీనమైనటువంటి స్వభావాన్ని అంటగట్టి మాట్లాడడము, ఎంత దిగజార్చి వాళ్ళని మాట్లాడడము ఆ గ్రంథాల్లో మనం చూస్తామో చాలా స్పష్టంగా చూస్తాం.
అంటే వైశ్యులు, శూద్రులు, స్త్రీలు అందరూ కూడా పాపపు పుట్టుక పుట్టినటువంటి వాళ్ళే నన్ను వెతికితే నేను వాళ్ళకి దొరుకుతున్నప్పుడు ద్విజులైనటువంటి మీరు నన్ను వెతికితే ఎంత సునాయాసంగా మీకు దొరుకుతాను అన్నట్టుగా మాట్లాడుతున్నాడు కృష్ణుడు. అంటే స్త్రీలందరూ కూడా ఏ వర్ణానికి చెందినటువంటి స్త్రీలైనా వాళ్ళు పాప పుట్టుక పుట్టినటువంటి వాళ్ళే కృష్ణుడి దృష్టిలో. కాదు కాదు, సంస్కృతంలో అట్లా లేదు, మీరు ఏదేదో మాట్లాడేస్తున్నారు, వాడుక భాషలో మీరు చెప్తున్నారు, సంస్కృతంలో అట్లా లేదంటే మరి సంస్కృతంలో ఏముందో వివరించాల్సిన బాధ్యత వాళ్ళకే ఉంది మరి. అందుకే ఎవరికి అర్థం కాని భాషలో వాళ్ళు ఇస్తూ ఉంటారు వాళ్ళ గ్రంథాలు. కానీ సమానత్వం నిజంగా ఎవరు నేర్పించారు మనకంటే బైబిల్ గ్రంథమే నేర్పించింది. కాబట్టి ఈక్వాలిటీకి సంబంధించినటువంటి ప్రతి రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఆర్టికల్ కూడా ఎక్కడి నుంచి వచ్చింది, దాని మూలాలు ఎక్కడున్నాయంటే బైబిల్ గ్రంథంలోనే ఉన్నాయి. ఆర్టికల్ 14 to article 18లో ఉన్నటువంటి ఆ విలువలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బైబిల్ గ్రంథం నుండే మనం నేర్చుకున్నాం. ఓకే, తర్వాత మూడోదిగా లౌకిక అని చెప్పుకున్నాం. అంటే సెక్యులర్ అంటే what do we mean by లౌకిక రాజ్యాంగం? అంటే ఎవరైనా ఏ మతాన్నైనా ఆచరించే స్వేచ్ఛ ఉందని. మరి ఆ మాట చెప్పినప్పుడు కొంచెం అభ్యంతరం రావాలి కదా మన మనసులోకి. బైబిల్ గ్రంథం ఎవరైనా ఏ మతాన్నైనా ఆచరించవచ్చు పర్వాలేదని చెప్తుందా? లేదు కదా. నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, నేనే మార్గమును సత్యమును జీవం, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి అవుతారు. మరి లౌకిక రాజ్యాంగాన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం? అంటే ఊరికనే లౌకిక అన్నటువంటి పేరు చదివితే ఎవరైనా ఏ మతాన్నైనా ఆచరించవచ్చు అన్నటువంటి అవగాహనలోనికి మనం రావచ్చు. కానీ ఇందాక నేను చెప్పాను కదా, ఎవరైనా ఏ మతాన్నైనా ఆచరించవచ్చు అన్నది ప్రాథమికంగా రాజ్యాంగం చెప్తూనే ఏ ఏ పరిధుల్లో, ఏ ఏ పరిమితులతో, ఏ ఏ మినహాయింపులతో దాన్ని ఆచరించాలో కూడా చెప్పింది రాజ్యాంగం. చెప్పానా ఇందాక? ఏంటది? శాంతి భద్రతలకు, నైతికతకు, ఆరోగ్యానికి, అలాగే ఇతరుల ప్రాథమిక హక్కులకు భంగం కలిగించని విధంగా ఏ మతాన్నైనా ఆచరించవచ్చు. So in principle on paper భారత రాజ్యాంగం ఏం చెప్తున్నా సరే, ఇన్ ప్రిన్సిపల్ దాన్ని నిజంగా ప్రాక్టికలీ అప్లై చేస్తే కనుక బైబిల్లో ఉన్నటువంటి మతమే నిజమైనటువంటి మతం, దాన్నే పాటించమనే రాజ్యాంగం కూడా చెప్తుంది. దాన్ని తీసుకోవడం మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా, అంటే మీకంటే మీరు కాదు, ఇష్టం లేని ఎవరైనా, whether they like it or not, that's the truth. If you practically analyze the constitution and its limitations that it gives for the fundamental freedom of religion, it cannot be that it is talking about any other religion than Christianity, which alone should be allowed in this country as a valid religion. Okay, సరే. అంటే దాని గురించి నేను ఫస్ట్ సెషన్లో మాట్లాడాను కాబట్టి ఎక్కువ డీటెయిల్స్లోకి వెళ్ళను. అంటే ఆల్రెడీ మనం కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకున్నాం కదా దాన్ని వివరించడానికి, కాబట్టి I will not go into the details. కాకపోతే నిజానికి భారత రాజ్యాంగం చెప్పేది ఒకటే, బైబిల్ చెప్పేది ఒకటే. అసలు బైబిల్ ఎందుకు నేనే మార్గము సత్యము జీవము అని దేవుడు ఎందుకు చెప్తున్నాడు? ఎందుకంటే ఆయనలో మాత్రమే సత్యం ఉంది, ఆయనలో మాత్రమే క్షేమం ఉంది, ఆయనలో మాత్రమే ఆరోగ్యకరమైనటువంటి బోధ ఉంది, ఆయనలో మాత్రమే నిజమైనటువంటి శాంతి భద్రతలు ఉన్నాయి, ఆయనలో మాత్రమే నిజమైనటువంటి నైతికత ఉంది. కాబట్టి ఆయన్ని మాత్రమే వెంబడించాలని చెప్తుంది. రాజ్యాంగం కూడా అదే కదా చెప్పింది, అది ఉంటేనే వెంబడించాలని కదా చెప్పింది. అది క్రైస్తవంలోనే ఉంది కాబట్టి అది ఇది ఒకటే చెప్తుందని నేను చెప్తున్నాను బేసికలీ. ఓకే, తర్వాత ఇంకా రెండు మిగిలిపోయాయి. ఏంటవి? ప్రజాస్వామ్యం, గణతంత్రం, డెమోక్రసీ అండ్ రిపబ్లిక్. సరే, ప్రజాస్వామ్యం అంటే పరిపాలించే అధికారులను ప్రజలే ఎన్నుకోవాలి, నియమించాలి, రైట్? అయితే ఈ నియమం ఎక్కడి నుంచి తీసుకున్నామంటారు? మళ్ళీ చూడండి, ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయంలో ఇందాక నేను చెప్పాను కదా రాజును నియమించేటటువంటి విషయంలో 14వ వచనం నుండి మనం చదివితే, నీ దేవుడైన యెహోవా ఎవరినైతే ఏర్పరచుకుంటారో మీరు వారినే నియమించాలి, మీ సహోదరుల్లో నుండి ఒకరిని మీరు నియమించాలి, కానీ అన్యుడిని మీకు రాజుగా మీరు నియమించకూడదు. అంటే నియమించేటటువంటి అధికారాన్ని ఎవరి చేతిలో పెడుతున్నాడు దేవుడు? ప్రజల చేతిలోనే పెడుతున్నాడు. అలాగే అది డెమోక్రసీ. ఓకే, రిపబ్లిక్ అంటే ఏంటి? మన దేశ పౌరుల్లో నుండే ఒకరిని అధికారిగా నియమించాలి. అప్పుడే మన కాన్స్టిట్యూషన్ రిపబ్లిక్ కాన్స్టిట్యూషన్ అని చెప్పడానికి వీలు పడుతుంది. ఒక విదేశీ శక్తి అధికారంలో మనం లేము అని చెప్పడానికి కూడా అదే అవకాశాన్ని ఇస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక పౌరుడినే అధికారిగా నియమించాలి. అదే చెప్తుంది కదా ఇక్కడ, నీ సహోదరుల్లో ఒకడినే రాజుగా నియమించాలి, అన్యుడిని నియమించకూడదు. సో రిపబ్లిక్ అనేటటువంటి ప్రిన్సిపల్ కూడా వచ్చేసింది అక్కడే. ఇస్రాయేలీలు దాన్ని పాటించారా అతిక్రమించారా అన్నటువంటి విషయాన్ని అలా ఉంచితే వాళ్ళ చరిత్రను మనం విశ్లేషించినప్పుడు ఇన్ ప్రిన్సిపల్ బైబిల్ నేర్పించేదైతే అదే డెమోక్రాటిక్ రిపబ్లిక్ కాన్సెప్ట్ బైబిల్లోనే ఉంది బేసికలీ. కాబట్టి ఈ ఐదు విషయాల్ని మాత్రమే ఉదాహరణలుగా తీసుకొని ఆలోచిస్తే కనుక చాలా స్పష్టంగా బైబిల్ యొక్క ప్రభావం ఈ రాజ్యాంగం పైన ఉన్నట్టుగా మనకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. And so we conclude that this country owes to the Bible for its constitution. అంటే ఇంత మంచి రాజ్యాంగాన్ని ఈ దేశానికి అనుగ్రహించినందుకు బైబిల్కి ఈ దేశం ఎంతో రుణపడి ఉంది, whether people like it or not. అయితే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, నవీన్ వడ్డే గారు కూడా చెప్పారు, ఈ రాజ్యాంగం ఎంతో కాలం ఉండే అవకాశం లేదు మనం మేల్కోకపోతే. అయితే మనం మేల్కొని చాలా ఉద్ధరించేసేయగలమా అంటే అలా ఎప్పుడు చేయలేకపోవచ్చేమో, కానీ మన బాధ్యతగా మనం ఆ పని చేయాలా? చేయాలి ఖచ్చితంగా. Should we stand for justice? Should we stand for truth? Should we stand for the Bible? We should. Bible కోసం మనం ఖచ్చితంగా నిలబడాలి. ఎంతవరకు మనం చేయగలగాలో అది చేయాలి. ఓకే, అయితే నేను ఫస్ట్ సెషన్లో చెప్పినటువంటి మాట ఒకటి జ్ఞాపకం చేస్తాను. ఈ విలువలంతటినీ కూడా అర్థం చేసుకోవాలి అంటే ఒకటి జరగాలి ఈ దేశంలో. ఏం జరగాలి?
మత మార్పిడి జరగాలి. అందుకే నేనేమన్నాను, మత మార్పిడి నా హక్కు అనలేదు. మత మార్పిడి నా హక్కు అని అందరూ అంటున్నారు. కానీ నేను ఇంకొక అడుగు ముందుకు వేసి ఏమన్నానంటే నా బాధ్యత అన్నాను. It is my duty, not just my right. That's what I should be doing. అయితే నవీన్ రెడ్డి గారు ఇందాక మాట్లాడుతుంటే ఇంకొక విషయం గుర్తొచ్చింది నాకు. ఇది ఎక్కడ ప్రారంభం అవ్వాలి అని అంటే హిందువుల దగ్గరనో ముస్లిం దగ్గరనో కాదు, మన సంఘాల్లోనే ప్రారంభం అవ్వాలి మత మార్పిడి అన్నటువంటి ప్రక్రియ. ఎందుకంటే ఇంకా చాలామంది వేరే వేరే బంధకాల్లో ఉన్నారు క్రైస్తవులు అని చెప్పుకుంటూ కూడా. నేను ఆ కులం వాడిని, నేను ఈ కులం వాడిని నేను మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఇంకా క్రీస్తుని ఎరగనటువంటి స్థితిలో ఉన్నారు. వాళ్ళకి ఇంకా క్రీస్తు పరిచయం చేయబడాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి సువార్తే అర్థం కాలేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రభు ఏమన్నాడు? మత్తయి సువార్త 12వ అధ్యాయం 30వ వచనంలో, నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, అలాగే నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. యేసుక్రీస్తు ప్రభు సమకూర్చేటటువంటి కార్యంలో ఉన్నప్పుడు కులం అని బైబిల్ వ్యతిరేకమైనటువంటి వేరే నియమాల్ని సంఘంలోనికి తీసుకొచ్చి చెదరగొట్టేటటువంటి పని చేసేటటువంటి వాడు ఏం చేస్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభుకి విరోధంగా పనిచేస్తున్నాడు. కాబట్టి తీర్పు అనేది దేవుని ఇంట నుండే ప్రారంభం అవ్వాలి. ఈ మార్పు అనేది కూడా దేవుని ఇంట నుండే ప్రారంభం అవ్వాలి. ఇక్కడ మార్పు రావాలి ముందు. We should first understand the principles of our own faith and commit ourselves to it. మన విశ్వాసానికి మనం కట్టుబడి ఉంటే అప్పుడు ప్రపంచాన్ని మనం ఉద్ధరించడానికి, ఉపక్రమించడానికి అవకాశం ఉంటుంది. కానీ మనమే ఈ పరిస్థితిలో ఉంటే కనుక మనం ఇతరుల ఎదుట సాక్షులుగా ఉండడం సాధ్యం కాదు. So we must really work this out. అయితే చివరికి ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాన్ని మాత్రమే నేను మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఆ తర్వాత ఎక్కువ సమయం మనం Q&Aకి తీసుకుందాం. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, సంఘం ప్రారంభమైనప్పుడు, అంటే ఆదిమ సంఘం గురించి నేను మాట్లాడుతున్నాను, అపోస్తులే కాలం తర్వాత ఒక 300 సంవత్సరాల వరకు సంఘము పురోగతి చెందుతున్నటువంటి ఆ సమయంలో సంఘానికి అండదండలుగా ఉండడానికి సువార్త అనుగుణమైనటువంటి భావజాలం ఏమైనా వాళ్ళకు తోడుగా ఉండిందా? అలాంటి రాజ్యాంగము, అలాంటి చట్ట వ్యవస్థలు ఏమైనా ఉన్నాయా ఆ టైంలో? లేవు. పరిస్థితులన్నీ కూడా వాళ్ళకు వ్యతిరేకంగానే ఉన్నాయి, వాళ్ళకు ప్రతికూలంగానే ఉన్నాయి. కానీ ఎంతమందిని చంపినా అంత ఎక్కువగా సంఘం విస్తరించింది. హతసాక్షుల రక్తం ఆధారంగా సంఘం ఇంకా విస్తరించడం అనేది ఆ మొదటి 300 సంవత్సరాల చరిత్రలో మనం చూస్తున్నాం. రేపు ఒకవేళ ఏదైనా పరిస్థితిని బట్టి ఈ రాజ్యాంగం రద్దు చేయబడి పూర్తిగా మనల్ని అణిచివేసి క్రైస్తవ హక్కులన్నింటినీ కూడా పూర్తిగా అంటే ఇప్పుడు మనం దేన్నైతే హక్కులుగా మనం చెప్పుకుంటా ఉన్నాం, మత మార్పిడి అని అదని, అదంతా కూడా ఒకవేళ ఈ దేశపు చట్ట దృష్టిలో నేరంగా ఒకవేళ పరిగణించబడితే, సువార్థీకరణ చేస్తున్నటువంటి వారి మీద మరణదండన, యావజ్జీవ కారాగార శిక్ష వంటి శిక్షలు అమలు చేసేటటువంటి చట్టాలు ఒకవేళ ఈ దేశంలో వస్తే, అప్పుడు మనం గొప్పగా చెప్పుకోవడానికి మనకు అనుకూలమైనటువంటి రాజ్యాంగం ఉండదు, చట్ట వ్యవస్థ ఉండదు. అలాంటి పరిస్థితిలో మీరు ఏం చేస్తారు? సువార్త పని విడిచిపెట్టేస్తారా? వెనక్కి వెళ్ళిపోతారా? అమ్మో ఇలా చేస్తే మమ్మల్ని చంపేస్తారు, అమ్మో ఇలా చేస్తే మమ్మల్ని చెరసాల్లో వేసేస్తారు అని చెప్పి సువార్తకు అన్యాయం చేసి వెనక్కి వెళ్ళిపోతారా? నిజంగా యేసుక్రీస్తు ప్రభు చేత రక్షింపబడినటువంటి ఏ వ్యక్తి కూడా అలా చేయరు. ఈరోజు మనకు పర్మిషన్ ఉంది కాబట్టి, ఈరోజు మనకు అనుకూలమైనటువంటి రాజ్యాంగం ఉంది కాబట్టి దాన్ని వాడుకుంటున్నాం. అది లేనప్పుడు కూడా ప్రాణాలకు తెగించి సైతం యేసుక్రీస్తు ప్రభుకి సాక్షులుగానే మనం నిలబడతాం. And that should be our commitment. అలా చేయగలిగేటటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక.